ప్రభునందు ప్రేమైనటువంటి వార్లారా, ఈ ప్రత్యేకమైనటువంటి దినాల్లో మనము చేసేటటువంటి వాక్య ధ్యానాలు మన ఆత్మీయ జీవితాలకు మేలుకరమని భావిస్తూ ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవటానికి ప్రభు వైపు చూద్దాం. ప్రభు యొక్క కృప మనకు తోడుగా ఉండాలని ఆశపడుతూ ఈ దిన ధ్యానాన్ని కొనసాగించుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయంలో మనకు ఒక శ్రేష్టమైనటువంటి లేఖన భాగాన్ని ఈ రోజున మనం ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 32, 33 వచనాలు మరియు 36వ వచనం చదువుతున్నాను, గమనించండి. కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువ వేయబడిన మొదటి వాని కాళ్ళను రెండవ వాని కాళ్ళను విరగొట్టిరి. వారు యేసు నొద్దకు వచ్చి అంతకుముందే ఆయన మృతి పొంది ఉండుట చూచి ఆయన కాళ్ళు విరగగొట్టలేదు. సమయంలో ప్రశ్న ఏమిటి అనంటే, ఎందుకు కాళ్ళు విరగగొట్టబడ్డాయి? మరి ప్రభు విషయంలో వారెందుకు ఆ పని చేయకుండా ముందుకు సాగి వెళ్ళారు? అక్కడే వ్రాయబడినటువంటి సమాధానం ఏమిటి అనంటే, ఆయన మృతి పొందెను అనే మాట మనకు వినిపించబడుతుంది. ఈ రోజున ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క శిలువ మరణ ధ్యానంలో మనకు కనిపించేటటువంటి ఈ మాట, దాని అర్థాన్ని మనము ఆలోచించినప్పుడు ఎందుకు ఈ రీతిగా ప్రభు విషయంలో వారు చేయాల్సి వచ్చింది? మరి ప్రభు మరణించటం వారు వేసినటువంటి ప్రణాళికలో భాగంగా జరిగిందా, లేకపోతే ప్రభు యొక్క మరణము ఎలా జరిగింది అనేటువంటి ప్రశ్న కూడా మనకు రావచ్చు. ఇదే యోహాను భక్తుడు మరొక మాట రాస్తూ 10వ అధ్యాయంలోనికి రండి దయచేసి. యోహాను సువార్త 10వ అధ్యాయము 17, 18 వచనాల్లో ఒక శ్రేష్టమైనటువంటి తలంపును రాస్తాడు. నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచూ ఉన్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచూ ఉన్నాను. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన చెప్పినటువంటి కొన్ని సత్యాల్లో ఈ మాట విలువైనటువంటి మాటగా కనిపిస్తూ ఉంది. దాని అర్థం ఇదే, ప్రభు తన ప్రాణాన్ని పెట్టడానికి, తిరిగి తన ప్రాణాన్ని తీసుకోవడానికి ఆయనకే చెల్లుతుంది అన్నటువంటి విషయం ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజున యేసు ప్రభును చంపటానికి ప్రణాళికలు జరిగాయని మనకు తెలుసు. ఆ తర్వాత యేసు ప్రభును చంపటానికి ప్రయత్నించినటువంటి వారు అనేక సందర్భాల్లో ఆయన చంపటానికి చేసిన ప్రతి ప్రయత్నం కూడా విఫలమైపోయింది.
అలాగే యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనంలో ఆయన తన ఆత్మను అప్పగించినటువంటి మాట మనం చదువుకున్నప్పుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తే స్వతహాగా తన ప్రాణాన్ని అప్పజెప్పాడు అన్నటువంటి మాట కనిపిస్తుంది. ఆయన సిలువను ఎక్కినటువంటి సమయం మొదలుకొని సిలువలో మరణముందేంత వరకు ఆయన గడిపినటువంటి సమయం కేవలము 6 గంటలు మాత్రమే ఆయన సిలువలో వ్రేలాడి ఉన్నాడు. ఆయనతో పాటు సిలువలో వ్రేలాడుతున్నటువంటి దొంగలు లేకపోతే నేరస్తులు వారు కూడా సిలువలో మరణానికే వారు సిలువకు మేకులతో కొట్టబడినటువంటి వారు. వారి మరణ విషయంలో ఆలోచన చేసినప్పుడు వారికి జరిగినటువంటిది లేకుంటే వారి పట్ల చేసినటువంటి క్రియ ఏమిటి అని అంటే ఆ సమయానికి వారు మరణించలేదు. కారణం ఏమిటి అనగా లేఖనాల్లో మనం గమనిస్తూ ఉన్నప్పుడు ద్వితీయోపదేశకాండము 21వ అధ్యాయము 22, 23 వచనాలు, ఎవరైతే మ్రాను మీద వ్రేలాడబడినటువంటి వారు ఉంటారో వారు చనిపోయిన తర్వాత ఆ మాను మీద వ్రేలాడబడి కంటిన్యూస్గా ఉన్నట్లయితే అది ఆ దేశానికి అపవిత్రపరుస్తూ ఉందన్నటువంటిది లేఖనాల్లో వ్రాయబడినటువంటి సత్యం. ఇది ఇశ్రాయేలు దేశము అనగా ఇశ్రాయేలు జీవించేటటువంటి దేశము కాబట్టి దీన్ని మరలా యూదా దేశం అని కూడా మనం అనుకుంటాం. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారంగా శిలువ మీద వ్రేలాడబడి ఉన్నటువంటి వాని యొక్క దేహము అక్కడే రాత్రి ఉన్నట్లయితే ఆ దేశానికి కీడు జరుగుతుంది అన్నటువంటిది వారు గట్టిగా నమ్మేటటువంటి ధర్మశాస్త్ర లేఖన సత్యం. ఇంకొక మాట కూడా ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ఆ మరుసటి రోజున సబాత్ రోజు కాబట్టి ఖచ్చితంగా చనిపోయినటువంటి వ్యక్తి యొక్క శవాన్ని పాతిపెట్టాలి. ఆ కారణం చేత వారు చేసినటువంటి పని ఏంటంటే అక్కడ శిలువ మీద వ్రేలాడుతున్నటువంటి వారు మరణించారా లేదా అని పరిశీలనకు వచ్చినప్పుడు వారు పరిశీలించగా ప్రభు చనిపోయాడు, వారిద్దరు చనిపోలేదు. అందును బట్టి వారి కాళ్ళు విరగ్గొట్టడానికి వారు ప్రయత్నించారు, కాళ్ళు విరగ్గొట్టారు. దీనివల్ల జరిగేటటువంటిది ఏంటంటే ఒక వ్యక్తి అలాగే శిలువ మీద ఉంటే ఆ వ్యక్తి యొక్క మరణము వెంటనే జరగదు కనుక ఆ వ్యక్తి యొక్క మరణము వెంటనే జరగాలి కాబట్టి ఆ వ్యక్తిని ఖచ్చితంగా చంపటానికి వినియోగించేటటువంటి మరి యొక్క పద్ధతిగా దీన్ని చెప్పుకుంటారు. ఎప్పుడైతే కాళ్ళు విరిగిపోతాయో, కాళ్ళ మీద అంతవరకు భారం వేసినటువంటి వ్యక్తి తన యొక్క దేహం అంతా కూడా కేవలం చేతుల మీద వ్రేలాడుతూ ఉండగా ఆ వ్రేలాడుతున్నటువంటి సమయంలో ఊపిరి ఆడక హృదయానికి భారం అయిపోయి మరణించేటటువంటి అవకాశం ఉంది.
ఇక్కడ ప్రభు విషయంలోనికి వచ్చేటప్పటికి లేఖనాల్లో ఒక మాట ఉంది. యేసు ప్రభు యొక్క మరణ సమయాన ఆయన మరణాన్ని గూర్చి వ్రాయబడినటువంటి మాటల్లో పస్కా బలి పశువును మనకు జ్ఞాపకం చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారిని విడిపించడానికి ప్రభు వారికి చెప్పినటువంటి చివరి సత్యం ఏంటి అని అంటే, పస్కా బలి పశువును వధించి దాని రక్తాన్ని వారి యొక్క గృహాల ద్వార కమ్ముల మీద వ్రాసుకున్నట్లయితే ఆ సంహారక దూత ఆ ఇంట్లో ప్రవేశించడం అనేటువంటిది మనకు అక్కడ కనిపించేటటువంటిది. అది 10వ తెగులుగా ఐగుప్తు దేశం అంతటి కూడా ఐగుప్తుల గృహాల్లో జరిగినటువంటిది. కానీ ఇశ్రాయేలులకు విడుదల కలిగించడం కొరకు దేవుడు చేసినటువంటిది ఏంటంటే, ఎవరైతే ఆ రక్తపు చారలు వారికి గృహ కమ్ముల మీద కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి విడుదల కలుగుతుందని సెలవిచ్చాడు. అక్కడ కూడా వ్రాయబడినటువంటి మాట ఏమంటే, పస్కా బలి పశువు యొక్క ఎముకలు విరవబడకూడదు. అదే మాట మనకు సంఖ్యాకాండం 9వ అధ్యాయము 12వ వచనంలో కనిపిస్తుంది. మన కొరకై, మన విమోచన కొరకై మరణించేటటువంటి ప్రభు యొక్క మరణాన్ని గురించి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన మరణించటము పస్కా బలి పశువుగా మరణించబోతున్నాడు అన్న విషయాన్ని యోహాను భక్తుడు సెలవిస్తాడు కదా. బాప్తిసం ఇచ్చి యోహాను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి తెలియజేస్తూ, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లని ప్రభువుని గురించి తెలియజేస్తాడు. అలాగే కీర్తనల గ్రంథము 34వ కీర్తన 20వ చరణములో, ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒకటి అయినను విరిగిపోదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క కాళ్ళ ఎముకలు విరగొట్టకుండా ఉండబడటానికి గల కారణం ఏమిటి అని అంటే, ఆయన పస్కా బలి పశువుగా మన కొరకు, మన విమోచన కొరకే ఆయన శిలువలో మరణం పొందుతున్నాడు. మొదటి సత్యం. రెండవది, ఆయన ఏమై ఉన్నాడు అని అంటే ఆయన దేవుడై ఉన్నాడు. తన ప్రాణాన్ని తాను పెట్టి మరలా తీసుకునేటటువంటి సామర్థ్యత కలిగినటువంటి వాడు. ఆ కారణం చేత ఆయన మరణం పొందుట ద్వారా మనకు విమోచన అన్నాడు. లేఖనాల్లో వ్రాయబడినటువంటి మరొక సత్యం ఏమిటి అని అంటే, ఆ దేశానికి శాంతి కలగాలి, ఆ దేశానికి విమోచన కలగాలి. ఆ కారణం చేత ప్రభు యొక్క దేహము ఆ యొక్క మాను మీద సాయంకాలం వరకు లేకుంటే రాత్రి వరకు ఉండవలసినటువంటి ఆవశ్యకత లేదు. కాబట్టి ఆయన ముందుగానే తన ప్రాణాన్ని తండ్రికి అప్పగించేసుకున్నాడు. ఆ కారణం చేత ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క శిలువ మరణములో ఆయన పొందినటువంటి మరణము, ఆయన మరణం ద్వారా మనకు అనుగ్రహించబడేటటువంటిది ఏమిటి అని అంటే మనకు విమోచన కలుగుతుంది. ఈ రోజున ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఈ శ్రమల కాలములో ప్రభు మన కొరకు చనిపోయాడు, ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు అన్నది ఆయనకు ఆయనగా చేసినటువంటి కార్యం. ఇది ఎవరు కూడా బలవంతాన చేసినటువంటిది కాదు. లేకపోతే యాజకులు కానీ అక్కడున్నటువంటి రోమా ప్రభుత్వం కానీ ఎవరు కూడా ప్రభువును చంపగలిగినటువంటి వారెవరూ లేరు.
ఆయనే తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ కారణం చేత ఆయన శరీరంలో ఒక్క ఎముక కూడా విరగలేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మన కొరకే ప్రాణం పెట్టినటువంటి ప్రభు మన విమోచన కొరకే సమస్తాన్ని జరిగించగా ఆయన ఎరిగి ఉన్నావా? ఆయన రక్తధారల కిందికి నీవు వచ్చావా? అలాగైతే దేవునికి వందనాలు. ప్రభు మిమ్మను దీవించునుగాక. ప్రభు కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. God bless you.